అందరికీ శుభోదయం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే డిగ్రీ ద్వితీయ సంవత్సరము ద్వితీయ భాష తెలుగు మూడవ సెమిస్టర్లోని ప్రాచీన కవిత్వంలోని మొదటి పాఠమైన ధర్మజుని వాక్చాతుర్యము అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. ఈ పాఠానికి సంబంధించినటువంటి రెండు వీడియోలను ఇదివరకే నేను మీకు అందించాను. తర్వాత ఈ చివరి భాగమైనటువంటి పాఠ్యాంశాన్ని ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు అందిస్తాను. ఆ విధంగా శ్రీకృష్ణుడు ని ధర్మరాజు కౌరవ సభకు రాయబారిగా వెళ్ళమని కోరుతూ ఎన్నో మంచి విషయాలను అతనితో మాట్లాడుతున్నటువంటి సందర్భం అన్నమాట ఈ పాఠ్యాంశము. తర్వాత పద్యం చూసినట్టయితే చూడండి. సుతువాడై వినయంబు సేకొనకయో చొప్పుందగంజెప్ప కాదృత్తరాష్ట్రుండర్వినీతి చేసినను సంధింపగరాదెంచు వేగ తేగంబారకు తెంపు సేయు నేడా లోకం వెల మెచ్చున్ రాక సిత ధర్మస్థితి నందు మా మనము నిశ్చింతంబుగా చేయుమి. ఏమంటున్నాడు శ్రీకృష్ణ? సుతుడై, సుతువాడై అంటే ధృతరాష్ట్రుడు, వినయంబు ధృతరాష్ట్రుడు, ఆ ధృతరాష్ట్రుడు సుతువాడై అంటే కుమారుడి మనిషి అయి అంటే కుమారుని పక్షము వహించిన వాడై, అంతే కదా. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి యొక్క పక్షం వహించిన వాడై ఉన్నట్టయితే వినయంబు సేకొనక వినమ్రతను గ్రహించక మంచితనాన్ని గ్రహించక ఏ చొప్పున్ ఏ పద్ధతిని ఏ ధర్మాన్ని తగన్ తగ్గినట్లుగా చెప్పక అంటే చెప్పకుండగా అవినీతి చేసినను అంటే చెడుగా ప్రవర్తించిన సంధింపగన్ రాదు సంధి చేయడం వీలు కాదు అంచున్ అని వేగ అంటే తొందరగా తెగంబారకు అంటే సాహసించకు తెగిపోయేటట్టుగా చేయకు, తెంపు అంటే సాహసము, చేయు నెడన్ చేసేటప్పుడు లోకం బెల్లన్ అంటే ప్రజలందరూ మెచ్చన్ అంటే మెచ్చుకునేటట్లు ప్రకాశిత ధర్మస్థితిన్ అంటే వెల్లడి చేయబడినటువంటి ధర్మం యొక్క ఉనికిని అంటే మనం ఏదైతే ధర్మాన్ని ఆచరిస్తున్నామో మనం చేసేటువంటి ధర్మ ప్రవర్తన అనేటువంటిది అందరికీ వెల్లడి అయ్యే విధంగా పొంది అంటే పొంది మా మనమునన్ అంటే మా మనస్సును నిశ్చితంబుగాన్ అంటే చింతలేని దానిగా చేయుమి చేయవలసింది చేయుము అంటే ఏమంటున్నాడు దాని ఉద్దేశం అంటే ధర్మరాజు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఆ ధృతరాష్ట్రుడు కుమారుడైనటువంటి దుర్యోధను మీద ప్రేమతో మన వినమ్రతను అంటే మా వినమ్రతను వివేకాన్ని ఏమీ ఆలోచించకుండా పట్టించుకోకుండా వదిలి ఏ నిర్ణయాన్ని చెప్పుకోలేకపోతే, అంటే దుర్యోధనుని మీద ఉన్నటువంటి పక్షపాత బుద్ధితో ఏ నిర్ణయాన్ని చెప్పకపోతే ఇంకా సంధి కుదరదని తెగతెంపులు చేసి తొందరపడకు, తెగతెంపులు చేసుకోవడానికి తొందరపడకు. తెంపు చేయబోయేటప్పుడు లోకమంతా కూడా ఆ విధంగా తెంపులు చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే లోకమంతా మెచ్చుకునేటట్లు ధర్మము అందరికీ అంటే మన యొక్క ధర్మ మార్గము అందరికీ స్పష్టమయ్యే విధంగా ప్రవర్తించు. అంటే మా మనసుకు దిగులు లేకుండా ఉండేటట్లు చేయవలసింది. అంటే అక్కడికి వెళ్ళి ఆ దుర్యోధనుడు ఆ ధృతరాష్ట్రుడి యొక్క ప్రవర్తనను చూసి ఇంకేం లేదు సంధి జరగదు అని తెగతెంపులు చేయడానికి ప్రయత్నించకు, మా మనసులో దిగులు లేకుండా చెయ్యి, లోకమంతా మెచ్చే విధంగా మా యొక్క ధర్మాన్ని మా యొక్క ధర్మ మార్గాన్ని లోకానికి అంతా తెలిసే విధంగా ప్రవర్తించు అక్కడ అని చెప్తున్నాడు ధర్మరాజు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. ఇన్ని సంకటముల నిబ్బంగినెంతయు నొగులు చిత్తవృత్తి నొవ్వు దీర్ప వెజ్జవీవ కావెవేయేల ఏ గతి నడప తలంచి తదియ నాకు ప్రియము. ఇంకేమంటున్నాడు? ఇన్ని సంకటములన్ అంటే ఇన్ని రకాల ఇరకాటాలతో, ఇన్ని రకాల ఇబ్బందులతో, ఇబ్బంగిన్ అంటే ఈ విధంగా, నొగులు వికలము అంటే విఫలము అయ్యే అంటే బాధపడే, చిత్తవృత్తి మనోవ్యాపారం యొక్క అంటే మనో బుద్ధి యొక్క మనోవేదన యొక్క, నొవ్వు అంటే బాధను, తీర్పన్ తీర్చడానికి, వెజ్జువు అంటే వైద్యుడు అనమాట, వైద్యుడివి, ఈవగావే అంటే నీవే కదా, వేయేలా వేయి ప్లస్ ఏలా వేయేలా, చాలా మాటలు వేల మాటలు ఎందుకు, ఏ గతిన్ ఏ విధంగా, నడపన్ అంటే నడపన్ తలచి అంటే నడపాలని జరిపించాలని అనుకున్నావో, అదియా అదే, నాకున్ ప్రియము నాకు ఇష్టమే. అంటే ఏమంటున్నాడు ధర్మరాజు, ఓ శ్రీకృష్ణ, ఇన్ని క్లిష్టమైనటువంటి ఇన్ని సంకటమైనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా కకావికలం అవుతున్నా అంటే ఎంతో బాధకు గురి అవుతున్నా, ఎంతో ఆవేదనకు గురి అవుతున్నటువంటి నా మనసులోని బాధను తీర్చడానికి నీవు తగినటువంటి వైద్యుడి లాంటి వాడివి కదా, వైద్యుడివి కదా, అంటే నా మనసులో ఉన్నటువంటి బాధను పోగొట్టడానికి తీర్చడానికి నీవు వైద్యుడివి కదా. పలు మాటలు ఎందుకు అంటే రకరకాల విధంగా పలు మాటలు వెయ్యి మాటలు ఎందుకు, నువ్వు నడపాలనుకున్న తీరు అంటే నువ్వేం చేయదలిచావో, ఏ విధంగా నువ్వు సంధి కుదుర్చాలని అనుకుంటున్నావో, ఈ కార్యాన్ని నువ్వు ఎలా చక్కబెట్టాలి అని అనుకుంటున్నావో, ఎటువంటిదైనా కూడా నాకు ఇష్టమే, కాబట్టి నీకు నచ్చినట్టుగా చెయ్యి శ్రీకృష్ణ అని చెప్తున్నాడు ధర్మరాజు. అని చెప్పి తలంచుకొని వెండి నిట్లనియే అని చెప్పి అంటే ఆ విధంగా చెప్పి ధర్మరాజు శ్రీకృష్ణునితో చెప్పి ఆలోచించుకొని అంటే తలంచుకొని, తలంచుకొని అంటే మళ్ళీ ఆలోచించుకొని, ఆ విధంగా పలికి మళ్ళీ ఆలోచించుకొని వెండియున్ అంటే మళ్ళీ ఇట్లా అన్నాడు. ఏమంటున్నాడు? నీవు సుయోధను పాలికి పోవక వలదనినను నొక్క బుద్ధి ఒడమేడున్ గోవింద యతడు మంత్రులు కారవమున చక్క వినరు కార్యవచనములన్. కార్యవచనములన్ ఏమంటున్నాడు అని చెప్పి ఆ విధంగా పలికి మళ్ళీ ఆలోచించుకొని ధర్మరాజు ఈ విధంగా పలుకుతున్నాడు. ఏమంటున్నాడు? గోవింద అంటే గోవిందుడన్న కూడా శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణ, నీవు సుయోధను పాలికి అంటే నీవు దుర్యోధన వద్దకు పోవగలవదు, పోవగవలదు అంటే పోవద్దు అనియున్ అని కూడా ఒక బుద్ధి అంటే ఒక ఆలోచన కలుగుతుంది. నిన్ను శ్రీకృష్ణుడు నిన్ను ఆ దుర్యోధను నువ్వు చెడ్డవాడు కాబట్టి అతని దగ్గరకు పంపించొద్దని ఒక ఆలోచన కలుగుతుంది. కానీ పొడమేడున్ కలుగుతున్నది, అతడు ఆ దుర్యోధనుడు మంత్రులున్ అతని సలహాదారులను కావరమునన్ అంటే పొగరుతో, కావరం అంటే ఏంటి? పొగరు, పొగరుతో కార్యవచనముల్ అంటే చేయదగినటువంటి పనికి సంబంధించిన మాటలు సంధివచనములు చక్కన్ సరిగ్గా వినరు. వినరు అంటే శ్రీకృష్ణ నాకు ఒక ఆలోచన తడుతున్నది. ఏంటి? దుర్యోధనుడి దగ్గరికి నిన్ను పంపించొద్దు అనేటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. కానీ అలా పంపకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ దుర్యోధనుడు అతని యొక్క సహచరులు అందరూ కూడా చేయవలసినటువంటి పనిని అంటే సంధి చేయవలసినటువంటి మంచి కార్యాన్ని వాళ్ళు చెయ్యరు, వినరు, చెప్తే వినరు. కాబట్టి సమర్థుడైనటువంటి నిన్నే పంపాలి, ఈ పనిని చక్కబెట్టేటువంటి శక్తి నీకే ఉంది కాబట్టి నిన్నే పంపాలని ఆలోచన ఉంది. కానీ ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంది, నిన్ను పంపడం ఎందుకు, వద్దు అనే ఆలోచన వస్తుంది. కానీ వాళ్ళు పొగరుతో, దుర్యోధనుడు మొదలైన వాళ్ళు పొగరుతో చేయవలసిన కార్యాన్ని చెయ్యరు కదా, వినరు కదా. కాబట్టి శ్రీకృష్ణ నువ్వు వెళ్ళక తప్పదు అని చెప్తున్నాడు అనమాట. తర్వాత ఇంకేమనుంటున్నాడో చూడండి. కుటిలమతులవినీతులు క్రూర కర్ములట్టి నీచుల కడకు నిన్నున చంపంపజాల నీవు సంకటపడి ఏడు దేవ పదవి అయిన నేనొల్ల నొంటియందరగు టుగుడు టుడుగు అంటున్నాడు. ఏమంటున్నాడు? కుటిలమతులు అవినీతి క్రూర కర్మలు అంటే కుటిలమతులు అంటే వంకర బుద్ధి కలిగినటువంటి ఆ దుర్యోధనాలు ఎలాంటి వారు? వంకర బుద్ధి, చెడ్డ బుద్ధి, దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. అవినీతులు అంటే వినయము, విధేయతలు, అనుకూలత లేనటువంటి వారు. క్రూర కర్మలు అంటే ఎప్పుడు కూడా క్రూరమైనటువంటి పనులు, క్రూర కార్యాలు చేసేటువంటి వాళ్ళు. అట్టి నీచల కడకున్ అంటే అటువంటి నీచుల వద్దకు నిన్ను ఉపజాలన్ అంటే నిన్ను పంపలేను, పంపడానికి నాకు మనసొప్పట్లేదు. నీవు సంకటపడి ఏడు కష్టపడేటువంటి దేవ పదవి అయినన్ ఇంద్ర పదవి అయినా సరే నేనొల్లన్, నేను ప్లస్ ఒల్లన్ నేనొల్లన్, నేను అంగీకరించను. కాబట్టి అందున్ ఆ కౌరవ సభకు ఒంటి ఒంటరిగా అరుగుట వెళ్ళడము ఉడుగు అంటే మానుకో. అంటే ఓ దుర్యోధను, ఆ దుర్యోధనులు చెడ్డవాళ్ళు, వక్రబుద్ధి కలిగిన వాళ్ళు, వినయ విధేయతలు లేనటువంటి వాళ్ళు, ఎప్పుడు క్రూరమైనటువంటి పనులు చేస్తూ క్రూరంగా ఆలోచించేటువంటి వాళ్ళు, అటువంటి నీచులైనటువంటి వాళ్ళ దగ్గరికి నిన్ను పంపడం నాకు ఇష్టం లేదు. నీకు కష్టం కలిగించేటువంటి ఏ పని నేను చేయలేను. నీకు కష్టం కలిగించినటువంటి ఇంద్ర పదవి అంటే నువ్వు కష్టపడి నీ కష్టాన్ని కలిగించి ఇంద్ర పదవి అయినా కూడా నేను అక్కరలేదు, నేను అంగీకరించను. కాబట్టి నువ్వు ఒంటరిగా ఆ కౌరవ సభకు వెళ్ళవద్దు శ్రీకృష్ణ అని ధర్మరాజు చెప్తున్నాడు. ఎందుకంటే మనసులో సంకటపడుతున్నాడు. ఏమని? దుర్యోధనాదులు చాలా దుర్బుద్ధులు, చెడ్డవాళ్ళు, మంచి మంచి చెప్తే వినరు. కాబట్టి అలాంటి నీచులైనటువంటి వాళ్ళకి దగ్గరికి నీలాంటి గొప్ప వ్యక్తిని పంపడం నాకు అసలు ఇష్టం లేదు. కాబట్టి నిన్ను కష్టపెట్టడం అనేటువంటిది నాకు ఇష్టం లేదు. నిన్ను కష్టపెట్టి వచ్చినటువంటి ఇంద్ర పదవి అయినా కూడా నాకు అక్కర్లేదు. కాబట్టి నువ్వు ఒంటరిగా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు శ్రీకృష్ణ అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. అనవుడు కృష్ణుడిట్లనియే నా ధృతరాష్ట్రుండు నట్టివాడ తత్తననయుడ ఏలా నీ పలుకు తథ్యమా నీ తలపే నెరింగితి నన్మనమ్మున శంకదక్కము వినన్ వలతే విను మేను నిక్క మల్గిన నచటన్ గలండే రణకేలికి మార్కొన నొక్కడేనియున్. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు? అప్పుడు శ్రీకృష్ణుడు అనవుడున్ అంటే అనగానే, ఆ విధంగా అనగానే, ధర్మరాజు ఆ విధంగా అనగానే శ్రీకృష్ణుడు అనిన్ ఇలా ఇట్లు ఇలా అనియన్ అంటున్నాడు. తత్తనయుడ ఏలా అంటే అతని కుమారుడే ఏమిటి? ఆ ధృతరాష్ట్రుడు కూడా అట్టివాడే, అటువంటి వాడే. నీ పలుకు నీ మాట తథ్యము యథార్థమే నిజమే. నీ తలుపు నీ అభిప్రాయాన్ని ఏన్ అంటే నేను, ఎరింగితిన్ తెలుసుకున్నాను, మనమునన్ మనస్సులో, శంక అంటే అనుమానము, తక్కుము మానుకో, వినవలతేన్ అంటే వినవలెననుకుంటే వినుము విను, ఏను నేను, నిక్కము నిజంగా, అల్గినన్ అంటే కోపిస్తే అలక పూనితే, మార్కొనన్ ఎదిరించడానికి, అచటన్ అక్కడ, ఒక్కడేనియు ఒక్కడైనా, కలడే ఉన్నాడా అంటే లేడు అని అర్థం. అంటే ధర్మరాజు అన్న ఆ విధంగా పలికినప్పుడు శ్రీకృష్ణుడు అతనితో ఏమంటున్నాడు? ధర్మరాజు మాటలు విన్న శ్రీకృష్ణుడు దుర్యోధనుడేమిటి, అక్కడ ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు కూడా అలాంటి వాడే, నీ మాటలు యథార్థం, నీ మాటలు నిజమే, నీ అభిప్రాయం నాకు తెలిసింది, నీ మనసులో ఇలాంటి సందేహం అక్కర్లేదు, నా పరాక్రమాన్ని గూర్చి వినాలి అనుకుంటే విను, నిజంగా నాకే కోపం వస్తే యుద్ధంలో నన్ను ఎదిరించగలవాడు ఎవరైనా ఉన్నారా? ఆ కౌరవ పక్షంలో ఒక్కడైనా ఉన్నాడా? లేడు. కాబట్టి నువ్వు శంకించవలసిన అవసరం లేదు, నేను పని చక్కబెడతాను అనేటువంటి ఉద్దేశంతో శ్రీకృష్ణుడు ఆ విధంగా పలికాడనమాట. తర్వాత ఏమన్నారో చూడండి.
పనుపుము కౌరవ సభ కేజనుటెట్లును మేల యర్థ సంసిద్ధయగున్ మనకోకటం పాపము రాకునికిని కథమైన పలుకులొండెను కలుగన్. ఇంకా ఏమంటున్నాడు చూడండి, ఇంకేమంటున్నాడు? పనుపుము అంటే శ్రీకృష్ణుడు అంట నన్ను పంపించు, ఏన్ నేను కౌరవ సభకు చెనుట, కౌరవ సభకు వెళ్ళడము, ఎట్లును అంటే ఏ విధంగా ఆలోచించినా, మేలు అంటే మంచిదే, అర్థ సంసిద్ధి అంటే కార్య సిద్ధించడం, కార్యం సిద్ధించడము, కార్యం జరగడము, అగున్ అవుతుంది అంటే మనం చేయవలసినటువంటి కార్యము సిద్ధిస్తుంది నేను అక్కడికి వెళ్తే. మనకున్ అంటే మనకు, ఒకటన్ ఏ ఒక్క చోట కూడా ఏ విధంగానైనా, పాపము అంటే పాపము, రాకునికిన్ అంటే రాకుండా ఉండడానికి, కథమైన అంటే కారణమైన, పలుకులు మాటలు, వండెను కానీ కలుగున్ అంటే కలుగుతుంది. కాబట్టి నన్ను హస్తినాపురానికి, శ్రీకృష్ణుడు అంటున్నాడు, నన్ను హస్తినాపురానికి పంపించు, ఏ విధంగా ఆలోచించినా కూడా నేను కౌరవ సభకు వెళ్ళడము మంచిదే అవుతుంది, దానివల్ల మన పని సిద్ధిస్తుంది, లేకపోతే మనకి ఏ విధంగా పాపం కలగకుండా ఉండే ప్రశంసా వాక్యాలైనా కలుగుతాయి. అంటే శ్రీకృష్ణుడి యొక్క ఉద్దేశం ఏంటి అక్కడ? నన్ను కౌరవ సభకు పంపించు, వాళ్ళు చెడ్డ వాళ్ళని మనకు తెలుసు కాబట్టి అక్కడికి వెళ్తే మనకు మన యొక్క ఆలోచన, మన యొక్క పని సిద్ధిస్తుంది, మన యొక్క పని, మన కార్యం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఏ విధంగా చూసినా మనకి ఎలాంటి అక్కడికి వెళ్ళినంత మాత్రాన మనకి ఎలాంటి పాపం కలగకుండా ప్రశంసలే కలుగుతాయి, ప్రశంసలే లభిస్తాయి. కాబట్టి లోకం మెచ్చుతుంది, నేను అక్కడికి రాయబారిగా వెళ్ళడం వలన లోకం మెచ్చుతుంది, కాబట్టి నన్ను పంపించు ధర్మరాజా అని శ్రీకృష్ణుడు పలుకుతున్నాడు. అని పలికిన యుధిష్ఠిరుడు ఇట్లనియే. ఆ విధంగా శ్రీకృష్ణుడు పలకగా, అలా చెప్పగా ఏమంటున్నాడు యుధిష్ఠిరుడు అంటే యుద్ధంలో స్థిరంగా, యుధిష్ఠిరుడు అంటే అర్థం ఏంటి? యుద్ధంలో స్థిరంగా ఉండేటువంటి వాడు. అంటే యుద్ధం జరిగేటప్పుడు స్థిరంగా, ఎలాంటి చలనం లేకుండా, అంటే ఎలాంటి వెనుకబాటుతనం లేకుండా స్థిరంగా ఉండేటువంటి వాడు యుధిష్ఠిరుడు అంటాడు. ఎవరిని అతడు? ధర్మరాజు. ఇట్లనియే ఇలా చెప్పాడు. ఏం చెప్తున్నాడు చూడండి. మేలుగాక నీకు బొలిన ఎట్లయినా అందరికి ఏము వారు నర్తి బొంది యుండునట్లుగాక నొడబాటు గావింపు మెల్లబంగి మనకు నిధియలెస్సా. ఏమంటున్నాడు? మేలు కాక అంటే మంచే అగు కాక, నీకు అంటే నీకు, పోలిన ఎట్లు తగినది అయితే అంటే నీకు నచ్చినది అయితే, నీకు మంచిది అనిపిస్తే బాగుంటే, అందున్ అంటే ఆ కౌరవ సభకు, అరిగి అంటే వెళ్ళి, ఏమున్ అంటే మేము, వారున్ అంటే కౌరవులును, అర్తిన్ అంటే స్నేహముతో స్నేహభావంతో కలిసిమెలిసి, పొంది అంటే ఏకమై, ఉండునట్లు ఉండే విధంగా, కాగన్ అయ్యేటట్లుగా, ఒడబాటున్ అంటే సంధిని, ఇద్దరి మధ్యలో సంధిని కావించుము చేయుము. ఎల్ల భంగిన్ అంటే అన్ని విధాలుగా, మనకున్ మనకు, ఇదియా అంటే ఇది ప్లస్ ఆ ఇదియా ఇదే లెస్సా మంచిది. అంటే ఆ విధంగా శ్రీకృష్ణుడు ఏమంటాడు, మనం వెళ్ళడం వలన మన యొక్క గొప్పతనము మనకు ప్రశంసలే లభిస్తాయి తప్ప మనకు అందరు జనులు అందరు ప్రజలంతా కూడా లోకమంతా కూడా మననే మెచ్చుకుంటారు. కాబట్టి నన్ను కౌరవ సభకు పంపించు అన్నప్పుడు అలాగే అలాగే పంపిస్తాను, చాలా మంచిది, నీ ఉద్దేశం బాగుంది అనిపిస్తే, అంటే నువ్వు చేసేటువంటి పని బాగుంది అని అనిపిస్తే నువ్వు అక్కడికి వెళ్ళు, హస్తినాపురానికి వెళ్ళు. మేము వారు అంటే మేము కౌరవులు స్నేహంతో ఏకమై ఉండేటట్లు సంధి చేయవలసింది చెయ్యి, ఇదే మనకు అన్ని విధాలా మంచిది. కాబట్టి శ్రీకృష్ణ సరే వెళ్ళు, నీకు ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా చెయ్యి, నువ్వు చేసేటువంటిది నాకు మంచినానే అనిపిస్తుంది. కాబట్టి హస్తినాపురానికి వెళ్ళి మేము కౌరవులు స్నేహంగా ఉండడానికి సంధి చెయ్యి, అది మనకు అన్ని విధాలా మంచిదే, యుద్ధం జరగకుండా సంధి జరిగేటట్లు అక్కడ ప్రవర్తించు, వెళ్ళు శ్రీకృష్ణ అని ధర్మరాజు చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడో చూడండి. మమ్మెరుగు దెదిరి నెరుగుదు నెమ్మి ఎరుగు దర్ద సిద్ధి నెరి ఎరుగుదు వాక్యముల పద్ధతి నెరుగుదు పొమ్మవడేల నేను నీకు బుద్ధులు సెప్పన్. ఇంకేమంటున్నాడు చివరికి, మమ్మెరుగు అంటే మమ్ములను అనగా అంటే పాండవులను, ఎరుగుదు నీవు ఎరుగుతావు అంటే నీకు తెలుసు, మా గురించి మేము ఎలాంటి వాళ్ళమో నీకు తెలుసు. ఎదిరిన్ అంటే పక్షపాతాన్ని ప్రతిపక్షాన్ని అంటే కౌరవులను, ఎరుగుదు అంటే వాళ్ళ గురించి కూడా నీకు ఎరుగుదువు తెలుసు. నెమ్మి అంటే స్నేహాన్ని, ఎరుగుదువు అంటే స్నేహము గురించి కూడా నీకు తెలుసు, మా స్నేహం ఎలాంటిదో కూడా నువ్వు తెలుసు, నీకు తెలుసు. అర్థసిద్ధి అంటే ప్రయోజన సిద్ధి అంటే కార్యము అంటే సంధి జరిగేటువంటి సంపద లభించేటువంటి మాకు ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితిని, నేరి అంటే ధర్మాన్ని, ఎరుగుదువు అది కూడా నీకు తెలుసు. వాక్యముల పద్ధతిన్ అంటే మాట్లాడే రీతిని ఎరుగుదువు తెలుసు. పొమ్ము వెళ్ళిరా, నీకున్ నీకు, బుద్ధులు అంటే ఉపాయాలను అంటే మంచి మాటలను హితాన్ని, చెప్పన్ చెప్పడానికి, నేనెవ్వడన్ అంటే నేను ఎంతటి వాడిని అని ధర్మరాజు తన వినయాన్ని ప్రకటించుకుంటున్నాడు. కాబట్టి చివరిగా ఏమంటున్నాడు ధర్మరాజు, శ్రీకృష్ణ నీకు మంచి అనిపిస్తే వెళ్ళడం మంచిది అనిపిస్తే వెళ్ళు, చేయి, అక్కడ వెళ్ళి మా స్నేహాన్ని మమ్మల్ని ఇద్దరిని కూడా, కౌరవులను మమ్మల్ని ఇద్దరిని కూడా ఏకం చేయడానికి సంధి జరిగేటట్టు ప్రవర్తించు, అది మనకు అన్ని విధాలుగా మంచిదే అవుతుంది. కాబట్టి మా గురించి తెలుసు, మేము ఎలాంటి వాళ్ళమో తెలుసు, కౌరవులు ప్రతిపక్షమైనటువంటి కౌరవులు ఎలాంటి వాళ్ళో తెలుసు, మా యొక్క స్నేహం ఏంటిదో తెలుసు, కార్యసిద్ధి ధర్మము నీకు బాగా తెలుసు. అంతేకాకుండా సంభాషణ రీతి అంటే మేము ఎలా మాట్లాడతాము, అంటే ఎలా మాట్లాడాలో, మేము ఏ విధంగా ఉంటాము, అంటే ఎలా మాట్లాడాలి, ఏదైనా పని కార్యం సిద్ధించాలంటే ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటిది నీకు చాలా మంచిగా చక్కగా సంపూర్ణంగా తెలుసు మీకు. కాబట్టి వెళ్ళిరా శ్రీకృష్ణ మిత్రమా, వెళ్ళిరా, నీకు ఉపాయాలు చెప్పడానికి, అంటే నీకు ఉపాయాలు అంటే ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించుకోవాలి అని చెప్పడానికి, నీకు ఉపాయాలు చెప్పడానికి నేను ఎంతటి వాడిని, కాబట్టి వెళ్ళిరా శ్రీకృష్ణ, మా యొక్క కార్యాన్ని సంసిద్ధత చెయ్యి అని ధర్మరాజు ఈ విధంగా పరిపరి విధాల శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడిని కౌరవ సభకు సంధి కార్యం చేయడానికి, కౌరవులకు పాండవులకు మధ్య సంధిని చేకూర్చడానికి, పాండవులకు రావాల్సినటువంటి ధర్మంగా రావాల్సినటువంటి రాజభాగాన్ని ఇప్పించడానికి శ్రీకృష్ణుడు కౌరవ సభకు వెళ్ళడానికి ఈ విధంగా ధర్మరాజు ఎన్నో విధాలుగా అతన్ని ఒప్పిస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు కౌరవ సభకు వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. ఇది ధర్మజుని యొక్క వాక్చాతుర్యం. అంటే శ్రీకృష్ణుడు కౌరవ సభకు వెళ్ళడానికి ధర్మజుని యొక్క వాక్చాతుర్యాన్ని, అంటే మాటకారితనాన్ని, మాట తీరును, అతని మాటల్లో ఉన్నటువంటి చమత్కారాన్ని అనేటువంటిది మనకి ఈ పాఠంలో చక్కగా వర్ణించడము జరిగింది. కాబట్టి ఈ పాఠాన్ని బట్టి ధర్మరాజు ఎంత చమత్కారంగా మాట్లాడతాడు, అతని యొక్క వాక్చాతుర్యము ఎంత గొప్పది అనేటువంటిది మనందరికీ చక్కగా అర్థమైంది కదా. ఇది ఈ పాఠ్యాంశము. ఈ మూడో భాగంతో ఈ మొదటి పాఠమైనటువంటి ధర్మజుని వాక్చాతుర్యం అనే పాఠ్యాంశము పూర్తి అయినది. మీరు ఈ పాఠము చక్కగా అర్థం చేసుకోవాలి అనుకుంటే, చక్కగా అర్థం అవ్వాలనుకుంటే ముందు అందించినటువంటి రెండు వీడియోలను కూడా చూసి తర్వాత ఈ భాగాన్ని చూసినట్టయితే పాఠ్యాంశం మీకు చక్కగా అర్థమవుతుంది. తర్వాత నేను చెప్పేటువంటి పాఠ్యాంశాలు మీకు అందరికీ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి నా పాఠ్యాంశ వివరణ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఇంట్లో నా పాఠాలు అనేటువంటి అంశంతో నిరంతరం నేను అందించేటువంటి పాఠ్యాంశాలను అన్నిటిని కూడా విని ఆనందించండి. ఎంతో కొంత మీకు ఉపకారిగా ఉంటుంది నా పాఠ్య వివరణ అనేటువంటిది నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను అందించేటువంటి పాఠ్యాంశాలన్నింటిని కూడా వింటూ ఆనందించండి. అందరికీ ధన్యవాదములు.